వంగవీటి రంగా దివంగత ఈ నాయకుడి పేరు వాడుకొని ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు ఉన్నారు, మినిస్టర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, కుల సంఘాలను నడిపి కాసింత వెనకేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఈ పేరు వాడుకొని రాజకీయాలు చేసిన వాళ్ళు ఉన్నారు, రాజకీయంగా లాభపడిన వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా ఆ పేరును వాడుకుంటున్నారు. కానీ ఆయన పేరును వాడుకొని రవ్వంత కూడా రాజకీయంగా ఎదగలేని, కనీసం ఒక ఎమ్మెల్యే అవ్వడానికి నానా కష్టాలు పడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సొంత వాళ్ళ కొడుకే వంగవీటి రాధా గారే. తండ్రికి అంత ఇమేజ్ ఉన్నా, తండ్రికి అంత పేరున్నా, ఆ తండ్రి పేరును కొంతవరకు అయినా వాడుకొని కూడా రాజకీయంగా ఒక మంచి దారిని కూడా ఇప్పటి వరకు ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయినటువంటి నాయకుడు ఆయన వంగవీటి రాధా గారు. బేసిక్గా రాజకీయాల్లో సమయం సందర్భానికి అను అనుగుణంగానే నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. కానీ అలాంటి నిర్ణయాలు రాధా గారు ఎప్పుడు తీసుకోలేకపోయారు. ఎప్పుడు తీసుకున్నారు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా చెప్పారు, ఆయన అడిగిన విజయవాడ సీట్ ఇవ్వలేము, మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయండి అని. ఏమవుతుంది ఎంపీగా? గౌరవమే కదా, హుందాగానే ఉంటుంది కదా. సో ఆయన ఎంపీగా కాదు ఇది అని చెప్పి తెలుగుదేశం పార్టీలోకి పోయారు. ఏమైంది పోతే? ఏ సీటు ఇయ్యలే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ ఇస్తాము అని చెప్పారు. అటువంటివి ఏమీ లేవు, అటువంటివి ఏమీ లేవు. అలానే తెలుగుదేశం పార్టీలో ఉన్నారంటే ఉన్నారు, లేరంటే లేరు, అట్లే వచ్చారు. మధ్యలో జనసేన పార్టీలోకి పోతా అని చెప్పి ఆ వార్తలు వచ్చాయి, ఆహా అది కాలే. మళ్ళీ వైసీపీలోకి వస్తారు అని చెప్పి వార్తలు వచ్చాయి, ఆహా అది కాలే. తెలుగుదేశం పార్టీని ఆయనకు విజయవాడ సెంట్రల్ టికెట్ ఇస్తుంది అన్నారు, లేకపోతే విజయవాడ తూర్పు టికెట్ ఇస్తుంది అని రకరకాలు చెప్పారు. ఏది కాలే. తూర్పు వేరే వాళ్ళకి ఇచ్చారు నిన్న, సెంట్రల్ వేరే వాళ్ళకి ఇచ్చారు. మరి ఇప్పుడు వంగవీటి రాధాకి ఎక్కడ ఇవ్వాలి? విజయవాడ వెస్ట్ ఇవ్వాలా? కాదు, అక్కడ జనసేన టీడీపీ పోటీ పడుతున్నారు. ఒకవేళ టీడీపీ ఇచ్చినా అక్కడ బీసీకో లేకపోతే మైనార్టీకో ఇస్తారు, అది అవకాశం లేదు. ఇంకేం నిలబెట్టాలి వంగవీటి రాధాను? మళ్ళీ మచిలీపట్నం ఎంపీగానా? అబ్బే ఆ ఛాన్స్ లేదు. విజయవాడ ఎంపీగానా? అబ్బే ఆ ఛాన్స్ లేదు. ఇంక ఆడ ఏడ నిలబెట్టాలి? ఎక్కడ నిలబెట్టాలి? కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి టీడీపీ సీనియర్లే కొందరు, వాళ్ళకి ఎక్కడ అకామిడేట్ చేయాలో తెలియక చంద్రబాబు జుట్టు పీక్కుంటున్నారు. పైపెచ్చు వంగవీటి రాధా మీద చంద్రబాబు గారికి ఏమి పెద్ద పాజిటివ్ అభిప్రాయం కూడా ఉండదు. మరి ఇంకెక్కడ నిలబెట్టాలి? ఎక్కడ నిలబెట్టలే. అందుకే కాబోలు వంగవీటి రంగా రాధా గారి అభిమానులు అయితే మా రాధా రాజకీయ జీవితాన్ని చంద్రబాబు ప్రకాశం బ్యారేజీలో ముంచేశాడు అని పోస్టులు పెడుతున్నారు. మా రాధా మా రాధాబాబు రాజకీయ జీవితాన్ని చంద్రబాబు ప్రకాశం బ్యారేజీలో ముంచేశాడు అని. సరే, మునగడానికి ఏం సిద్ధంగా ఉన్నప్పుడు ముంచేస్తారు. ఎప్పుడు మునగాలో ఎప్పుడు తేలాలో ఒడ్డేదో రాజకీయం అనే సముద్రాన్ని ఈదాలి అంటే గట్టిగుంటే చెట్టు ఏదో, ఓ గట్టిగుంటే రాయి ఏదో, ఎప్పుడు రాయి ఎక్కాలో ఎప్పుడు చెట్టు ఎక్కాలో చూసుకుంటుండాలి. ఏడ మునిగిపోయే ప్లేస్లోకి పోయి నిలబడతాము ముంచేస్తారా అంటే మరి అదే పని చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేసింది కూడా అది. మళ్ళీ నారా లోకేష్లో పాదయాత్రలు నడిచారు, అది చూశారు, ఆ టికెట్ వస్తుందన్నారు, ఏం లేదు. చాలా రోజుల నుంచి ఈయన ఎప్పుడో ఒకసారి రాజకీయాలు రెండు రోజులు యాక్టివ్ అవుతారు, ఎవరో తిట్టిపోతారు, ఏదో ఒకటి తిట్టడమో లేకపోతే ఒక రకమైన అసహనాన్ని ఫ్రస్ట్రేషన్ని ప్రదర్శించడమో ఏదో ఒకటి చేసిపోతారు. కానీ ఇప్పుడు అవకాశం లే. ఇంక మళ్ళీ ఎప్పుడో ఎన్నికలు ఏమన్నా వచ్చినా అప్పుడు రెండు రోజులు ఏమైనా హడావిడి చేస్తే చేయాలి, టికెట్ కావాలని అనాలి. అంతకుమించి ఒక కన్స్ట్రక్టివ్గా వాళ్ళ తండ్రి గారి పేరును వాడుకొని, ఆయన తండ్రి గారి పేరును వాడుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళ తండ్రి గారికి ఉన్నటువంటి ఆ ఇమేజ్ని కంటిన్యూ చేసుకుంటూ పోయినా చాలు. ఆ ఇమేజ్ ఈ కొడుకుగా ఈయన కొంచెం సొంతం చేసుకున్న మంచి పొలిటికల్ ఫ్రేమ్ని ఏర్పాటు చేసుకోగలిగే వాళ్ళు. అంత అంత ఇంత దారుణంగా ఆయన రాజకీయ జీవితం ఖచ్చితంగా ఉండేది కాదు. మొత్తం మీద అనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి కాపులన్నా రాధా రంగాలన్నా సరిపోదని మరొకసారి నిరూపితమైంది అని చెప్పి అయితే పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్కి ఇరవై నాలుగు సీట్లు ఇవ్వడాన్ని వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాపులకు కేవలం ఏడు సీట్లు మాత్రమే ప్రకటించడాన్ని వాళ్ళు ప్రస్తావిస్తున్నారు. వంగవీటి రాధాకు అసలు టికెట్ కూడా ఇవ్వకపోవడాన్ని ప్రస్తావిస్తున్నారు. అండ్ మన వాడి పిల్లలు మనకు మనం పుట్టలేదు, మనకు తెలియదు, కానీ ఇంతకుముందు జరిగిన కొన్ని కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య జరిగిన కొన్ని ఆధిపత్యాలు, కొన్ని హత్యలు, అందులో చంద్రబాబు పాత్ర ఉందని చెప్పి అటువంటి విమర్శించే వాళ్ళు కూడా విమర్శిస్తూ ఉన్నారు. మనకు తెలియదు, ఇంకా అప్పుడు సాక్షులుగా ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మాట్లాడాలి. సో మొత్తం మీద అయితే వంగవీటి రాధా రాజకీయ జీవితం ఎటూ కాకుండా చంద్రబాబు చేసేసాడు. సో త్వరలో మా నాయకుడు ఒక కీలక నిర్ణయం తీసుకుంటాడు అని వాళ్ళ అభిమానులు, ఆయన అనుచరులు అంటున్నారు. ఇంక త్వర త్వరలో తీసుకునేది ఇప్పుడు కీలక నిర్ణయం. జనసేన పార్టీలో పోండి, ఆ విజయవాడ పశ్చిమ ఏమన్నా ఇస్తారేమో ట్రై చేసుకోండి కదా, ఒకటి మిగిలింది.